హాయ్ అండి. అందరికీ నమస్తే. నిన్నైతే షాపింగ్ చేసి అమ్మవారికి కావాల్సినవన్నీ తీసుకొని వచ్చాను. పొంగలైతే ఇంటి దగ్గరే పెట్టుకుంటున్నాను. మామూలుగా అయితే గుడి దగ్గరికి వెళ్ళి గుడి దగ్గర పెట్టుకోవాలి. కానీ కుదరలేదనమాట. ఇంక ఇంటి దగ్గర పెట్టుకొని ఇలాగ పొంగల కుండతో గుడి దగ్గరికి వెళ్ళిపోవాలనుకున్నాను. కానీ పొంగల్ పెట్టేంతసేపు కూడా నాకు గుడికాడికి వెళ్ళేంతసేపు కూడా టెన్షన్ అనమాట. ఈ మొక్కుబడి తీర్చుకోగలనా లేదా అని చెప్పి. ఎందుకు టెన్షన్ అంటే మాకు సంవత్సరానికి వచ్చే 5-6 సార్లు సూతకాలే వస్తాయండి. ఈ సూతకం వల్ల ఏ పని మొదలు పెట్టినా కానీ మధ్యలో ఆపేయాల్సి వస్తుంది. ఇలా గత 2 నెలల నుంచి కూడా నాకు ఇదే ప్రాబ్లం అనమాట. మేము అనుకున్న ప్రతిసారి సూతకం వచ్చిందని చెప్పి తెలిసేసరికి ఆగిపోతున్నాను అనమాట. అందుకని ఈసారి భయం వేసింది. ఈసారి అలాగనే ఈ మొక్కుబడి తీర్చుకోవాలని అని చెప్పి గట్టిగా నిర్ణయించుకున్నాక ఆ పొంగల్ పెట్టినంతసేపు కూడా నేను గుడికి వెళ్ళినంతసేపు కూడా దేవుడికైతే అమ్మవారికి అయితే దండం పెట్టుకుంటానే ఉన్నాను. ఇది ఇలాగ ఎలాగైనా సరే మొక్కుబడి తీరాలని చెప్పి నా పొంగల్ అయితే అయిపోయిందండి. గుడికి బయలుదేరాము. అక్కడ గుడికి బయలుదేరిన తర్వాత అక్కడ ముందు ఫస్ట్ అయితే నాకు అప్పుడు కూడా టెన్షన్ అనమాట. అక్కడ చిమ్ముతుంది కదా, ఆమెను అడిగాను, సంగంలో అయితే బాగానే ఉందా ఇప్పుడు, ఏ ప్రాబ్లం లేదు కదా, సోదకం ఏం లేదు కదా అని అన్నాను. నాకు ఎందుకు వచ్చిందంటే డౌట్, అక్కడ దిగగానే పూజారి కనపడలేదు. ముందు గుళ్ళో పూజారి కనపడిపోయేసరికి అంటే ఆయన కూడా ఆయనకు కూడా అనమాట మా బంధువులు అనమాట. అతను కూడా పూజారి. ఆయనకి సూతకం వచ్చిందంటే మాకు కూడా సూతకం వచ్చినట్టే. అందుకే డౌట్ వచ్చి అడిగాను అనమాట. పొంగలైతే చెల్లిచ్చేసాను. ఇంక టెంకాయ కొట్టడానికి వెళ్ళానండి. టెంకాయ కొడితే టెంకాయ ఏంటో కొట్టంగానే కుళ్ళిపోయింది. నాకు భయం వేసింది, ఏంటా ఇలా కుళ్ళిపోయిందని అని చెప్పి అంతా ఇంకా అమ్మవారి మీద వేసేసాను. కుళ్ళిపోయినా ఏం చేసి నేనేం చేయలేను. ఇంకా ఈ అమ్మవారు అండి, అమ్మవారి కాడైతే వచ్చేసి నా మొక్కుబడి అయితే తీర్చేసుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నాకు ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.